హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ laxmichivukula గారి రచించిన పరామర్శ. ఈ కథ ఆడవాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. చివరి వరకు వినండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అయ్యో, నేను ఏడవాలి ఎలాగా? నేను అసలు ఏడవగలనా? ఆ సమయంలో ఏడుపు వస్తుందా నాకు? అమ్మో, ఏడుపు రాకపోతే ఎలాగూ? తప్పక ఏడవాలి, కుమిలి కుమిలి ఏడవాలి. ఎలా? నాకు ఏడుపు రాదే. తీరా అక్కడికెళ్ళాక ఏడుపు రాకపోతే నలుగురిలోనూ ఎంత అప్రతిష్ట. అందులోనూ వెళ్ళేది అత్తగారి తరపు బంధువులింటికి, మరీ ముఖ్యంగా పరామర్శకు. ఒకవైపు చీర కట్టుకుంటూనే ఆలోచిస్తున్నాను. పరామర్శకు వెళ్ళడం నాకు అసలు ఇష్టం లేదు. నాకు ఆ టైంలో మాట్లాడడం రాదు కూడా. ఏమి మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, అంత దుఃఖంతో ఉన్న వాళ్ళని ఎలా ఓదార్చాలో నాకు తెలియదు. మా ఆయన బలవంతంగా పంపిస్తున్నారు. నాకు ఆఫీస్లో లీవు దొరకదు, నువ్వైనా వెళ్ళకపోతే బావుండదు, ఈరోజు వాళ్ళింటికి వెళ్ళి పరామర్శ చేసి రా అంటూ ఆర్డర్ జారీ చేసి మరీ ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా తప్పదురా భగవంతుడా అనుకుంటూ వాళ్ళింటికి పరామర్శకు బయలుదేరాను. వాళ్ళ ఇల్లు దగ్గరయ్యే కొద్దీ నా గుండెలు దడదడలాడుతున్నాయి. ధైర్యం చేసి వచ్చాను. కానీ ఇప్పుడు ఏడుపు రాకపోతే ఎలాగూ? ఎలా ఏడవాలి? గ్లిజరిన్ అయినా వెంట తెచ్చుకోవాల్సింది. ఇలా ఆలోచిస్తూ తడబడే అడుగులతో గేట్ తీసుకుని లోపలికి వెళ్తుంటే నేను కట్టుకున్న చీర గేట్కి తగులుకొని పర్రుమని చిరిగింది. ఒక్క క్షణం నా గుండె ఆగిపోయింది. నాకు ఎంతో ఇష్టమైన చీర, మా ఆయనతో పోట్లాడి మరీ కొనిపించుకున్న చీర, మా ఎదురింటి ఆవిడతో పోటీ పడి కొనుక్కున్న చీర నా కళ్ళ ముందే చిరిగిపోతే అప్పుడు వచ్చాయి కన్నీళ్ళు. లోపల నుంచి ఎవరో వస్తే వాళ్ళను పట్టుకొని బావురుమని ఏడ్చాను. అయ్యో ఊరుకో అమ్మా ఊరుకో, పోయిన వాళ్ళందరూ అదృష్టవంతులు, నువ్వే ఇలా ఏడుస్తే వాళ్ళని ఎవరు ఓదారుస్తారు చెప్పు. ఈ సమయంలోనే మనసుని రాయి చేసుకోవాలి. ఎవరో అని నన్ను ఓదారుస్తుంటే నా చిరిగిపోయిన చీరను చూసుకొని కుమిలి కుమిలి ఏడుస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. మరి ఏడుపు రాకపోతే ఏం చేస్తారండి? మనసులో ఏదో ఒకటి గుర్తు తెచ్చుకొని ఏడుస్తారు. మీరెప్పుడైనా అలా చేశారా? కామెంట్ చేయండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి.